హలో అండి, welcome back to my channel. ఈరోజైతే సగ్గుబియ్యంతో వడియాలు పెడుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇక్కడైతే నేను ముక్కాలు కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఒక గిన్నెలోకి వేసుకొని 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ పోసుకొని ఒక 2-3 అవర్స్ పాటు బాగా నానబెట్టుకోవాలి. 2-3 అవర్స్ బాగా నానిన తర్వాత ఇలా బాగా మెత్తగా నానిపోయి ఉంటుంది. ఇంకొక గిన్నె తీసుకొని ఇక్కడైతే నేను ముక్కాలు కప్పు తీసుకుంటున్నాను కాబట్టి 4 కప్పులు నీళ్ళు తీసుకుంటున్నాను. ఇంకొద్దిగా తక్కువగా తీసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి 4 కప్పులు అయితే కరెక్ట్ సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కారం, కొద్దిగా టేస్ట్ బాగుంటుంది అనేసి కొద్దిగా నువ్వులు వేసుకుంటున్నాను. ఇవంతా వేసుకొని నీరుని బాగా మరగనిచ్చుకోవాలి. నీళ్ళంతా బాగా మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకొని బాగా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యము మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం ఉడకడానికి ఆల్మోస్ట్ 10 మినిట్స్ పాటు టైం పడుతుంది. బాగా సాఫ్ట్గా ఉడికిపోయి గంజి కొద్దిగా గట్టిపడేంత వరకు బాగా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం బాగా చల్లారిన తర్వాత పేపర్ మీద కానీ లేదంటే క్లాత్ మీద కానీ వేసుకోవాలి. ఇట్లా పేపర్ మీద అయితే తొందరగా ఊడొచ్చేస్తుంది. ఇది వన్ డేలోనే బాగా ఆరిపోతుంది. ఇక్కడైతే నేను వన్ డేకే చూపిస్తున్నాను. ఇక్కడ చూపించిన విధంగా అయితే బాగా మీరు కావాలంటే 2-3 డేస్ ఎండలో బాగా పెట్టుకుని తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇది అయితే నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. వడియాలు కూడా బాగా పొంగుతున్నాయి ఇక్కడ వీడియోలో చూసినట్టయితే. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.